ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మౌనికని వాళ్ళత్తగారు ఇంటి నుండి వెళ్ళిపోమంటారు. అమ్మ మౌనిక, ఇక ఇంట్లో నువ్వు ఉండొద్దు, ఆ రాక్షసుడు నిన్ను అర్థం చేసుకోడు అని అంటూ ఉంటుంది. అత్తయ్య, మీరేనా నాకు చెప్తున్నారు? మీరు కూడా ఈ ఇంట్లో నాతో పాటే నరకం చూస్తున్నారు. మావయ్య గారు మీ పట్ల ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, కానీ మీరు ఇంటికి దీపం పెట్టి అలాగే ఒక కొడుకుని కని ఈ ఇంటి వారసత్వాన్ని ఇచ్చి ఈ ఇంటికి ఇలవేల్పు అయ్యారు. మావయ్య గారు మారుతారన్న ఆశయంతోనే ఇక్కడ ఉన్నారు కదా. మరి నాకు పెళ్ళయ్యి కనీసం 3 నెలలు కూడా పూర్తవలేదు. అలాంటప్పుడు నా భర్త గురించి నాకేమర్థమవుతుంది? తప్పకుండా ఆయనకి నేను, నాకు ఆయన అర్థం చేసుకునే రోజు వస్తుంది. అప్పుడు సంతోషంగా ఉంటాము. మీరు నా విషయంలో బాధపడద్దు. ఆయన ఎన్ని కష్టాలు పెట్టినా నేను ఇక్కడే ఉంటానత్తయ్యా అని అంటుంది మౌనిక. ఇక మౌనిక వాళ్ళ అత్తగారు మౌనికని కౌగిలించుకొని నీలాంటి భార్య దొరకడం వాడి అదృష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. మీనాకి ఇక ఫోన్లుపై ఫోన్లు వస్తూ ఉంటాయి. ఏంటమ్మా మీనా, ఫోన్లు అన్నీ వస్తున్నాయి అనగానే, మామయ్య మొన్న సుమతి మనం అందరం పూలు అల్లుతుంటే అవన్నీ వాట్సాప్లో షేర్ చేసింది కదా, ఇక చాలామంది ఆర్డర్ ఇవ్వడానికి ఇంటికి వస్తామంటున్నారు అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక ప్రభావతి, అమ్మ మీనా, నిజంగా నువ్వు ఖచ్చితంగా పై పైకి వెళ్ళిపోతావు అని అంటారు సత్యం. మామయ్య, కష్టపడితే ఎవరైనా పైకి వెళ్తారు, అందుకే నేను ఆయన ఇద్దరం బాగా కష్టపడి ఈ ఇల్లులాగే ఇంకొక ఇల్లు కట్టి ఆ ఇంట్లో మనం సంతోషంగా ఇబ్బంది లేకుండా అందరం కలిసికట్టుగా ఉండాలని అనుకుంటున్నాను అనగానే, అమ్మో అమ్మో అమ్మో, నీకు చాలా పెద్ద ఆశలున్నాయే. ఏదో అప్పు చేసి కారు కొన్నది కాకుండా ఇప్పుడేమో ఇంటినే కొంటాను, ఆ ఇంట్లో మనందరం ఉందామని చెప్తున్నావా, నీకెంత ధైర్యం అనగానే, ఎందుకత్తయ్యా నా ధైర్యం గురించి మాట్లాడుతున్నారు? నేను మా ఆయనకి కారు కొన్నాను, అలాగే ఇల్లు కూడా కొనుక్కొని మనందరం ఉంటామని అంటున్నాను. మీరు సంతోషంగా ఉండాలి కానీ ఇలా నాపై విరిచికి ఎందుకు పడతారు అనగానే, సరే నీకు ఎన్ని లాభాలు వచ్చాయి కదా, అత్తగారని కొంచెం కూడా నీకు జాల్లేదు, నాకెందుకు డబ్బులు ఇవ్వటం లేదు అనగానే, అత్తయ్య నేను డబ్బులు ఇచ్చినా మీరు తీసుకోరు, ఆ డబ్బుని చిన్న చూపు చూస్తారు. ఒకవేళ మా అమ్మ వాళ్ళు ఏదైనా ఖరీదైన వస్తువులు ఇవ్వలేదని నా పుట్టింటి వాళ్ళని నానా మాటలంటారు. ఎందుకు అత్తయ్య నాకు ఈ గోల? అయినా నాకు చాలా బిజీగా ఉంది. అలాగే వంట చేసి పూల ఆర్డర్లన్నీ క్రమం తప్పకుండా ఒక డైరీలో రాసుకున్నాననుకో, ఆయన పూలన్నీ తెచ్చి పెడతాడు. ఒక ఇద్దరు కూలీలను పెట్టుకొని ఇక త్వర త్వరగా వచ్చిన ఆర్డర్లన్నీ పూర్తి చేయాలి. మీరు అనుకున్నట్టు నేను సొంత ఇల్లు కట్టి మనందరం ఉంటామని చెప్తున్నమాట అబద్ధమని. కానీ ఒక 2 సంవత్సరాలు ఇలాంటి పెద్ద ఆర్డర్లు వస్తే అలా జరుగుతుందత్తయ్య, మీరేమీ కంగారు పడద్దు. ఎందుకంటే గదిని మీకు మాకు ఇస్తూ నేను మాత్రం చాలా అంటే చాలా బాధపడుతున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది మీనా. విన్నావా అన్నట్టు రోహిణి వైపు చూస్తూ ఉంటుంది కోపంగా ఇక ప్రభావతి. అత్తయ్య పార్లర్కి వెళ్తాను అనగానే నేను చెప్పింది గుర్తుంది కదా రోహిణి అని అంటుంది. గుర్తుందత్తయ్య అని చెప్పి రోహిణి ఇక అక్కడి నుండి పార్లర్కి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా తను వెళ్ళగానే ఇటువైపు శృతి వాళ్ళమ్మ ప్రభావతి దగ్గరికి వస్తుంది. వదిన గారు మీరా, మా ఇంటికి వరలక్ష్మి వచ్చినట్టు అనిపిస్తుంది. ఏంటి వదిన గారు రండి రండి అని చెప్పి కుర్చీని తుడిచి వేస్తూ ఉంటుంది. ప్రభా వచ్చారు కదా మంచినీళ్ళు ఇవ్వు అనగానే, అన్నయ్య మంచినీళ్ళు అవసరం లేదు కానీ ఒక విషయం చెప్పడానికి వచ్చాను అనగానే, చెప్పండి వదిన గారు పిల్లలందరూ వెళ్ళిపోయారు అనగానే, అందుకే వచ్చాను, ఎందుకంటే మీ బాలు అందరూ ఉన్నారంటే నేను వచ్చింది ఎందుకా అని ఆరాధీసి మంచి విషయమైనా ఏదో గొడవ విషయంలా ఉంటుంది, అందుకే మీకు చెప్తున్నాను. శృతికి పెళ్ళయ్యి 3 నెలలు దాటిపోయింది, కానీ తనకి నల్ల పూసలు అలాగే పుస్తులు మార్చే కార్యక్రమం జరగలేదు, మీరు కనీసం మాకు చెప్పలేదు అనగానే, అయ్యో వదిన గారు తప్పైపోయింది, ఇప్పుడు మనం చేద్దాము అనగానే, ఖచ్చితంగా అంగరంగ వైభవంగా చేయాలి, నా కూతురు ఏకైక కూతురు నల్లపూస నా పెళ్ళి మేము చూడలేదు, కనీసం నల్లపూసల కార్యక్రమమేనా అనగానే, అయ్యో వదిన గారు ఖర్చంతా మీరు పెట్టినప్పుడు మాకేంటండి అనగానే, చూడండి ఆ ఫంక్షన్లో గొడవలేమీ ఉండకూడదు, అలాగే ప్రతిసారి మీ బాలు ఏదో ఒకటి మాట్లాడి ఆయన్ని బాధ పెడతారు అనగానే, చూడమ్మా ఇప్పటిదాకా నువ్వు చెప్పిందంతా విన్నాను, కానీ మా బాలు గురించి తక్కువ చేసి మాట్లాడద్దు, వాడు కరెక్ట్గానే మాట్లాడతాడు, తప్పు చేస్తే ఎంతటి వారినైనా నిలదీస్తాడు, అందుకే మనం తప్పు చేయకుండా ఉంటే వాడు నోరెత్తడు అని అంటారు సత్యం. పొగరుకేమీ తక్కువ లేదు, కానీ ఈ ఇంటికి రావాలంటేనే నాకు ఇరిటేట్గా ఉంటుంది, అలాంటిది ఇంటికి వచ్చాను, నా అల్లుణ్ణి నా కూతుర్ని నా ఇంటికి తీసుకెళ్లేదాకా ఈ డ్రామా నేను కొనసాగించాలి అని చెప్పి, సరే వదిన గారు నేను ముహూర్తం పెట్టి మీకు ఖచ్చితంగా డేట్ ఫిక్స్ చేస్తాను, అప్పుడు మా ఇంటికే అందరూ రండి అనగానే, ఇంతలో రోహిణి వస్తుంది. ఏంటి రోహిణి పార్లర్కి వెళ్తానన్నావు అనగానే, ఆంటీ మీరా అనగానే, అదేంటి నన్ను చూసి వచ్చావా అని అంటుంది. లేదాంటీ, నేను నిన్న ఒకటి మర్చిపోయాను, అది తీసుకువెళ్ళడానికి వచ్చాను. సరే వచ్చావు కదా రోహిణి, మీ నాన్నకి ఫోన్ చేసి అని అంటుంది. ఎందుకంటే ఇప్పుడు అనగానే ఇంతలో శోభ అంటుంది, చూడమ్మా నీకు కూడా పసుపు తాడే ఉంది, పుస్తెల తాడు ఇంకా వెయ్యలేదు కదా, ఇక ఈ ఫంక్షన్తో పాటు నీ పుస్తెలు మార్చే కార్యక్రమం కూడా జరిగిపోతే బాగుంటుంది కదా, పెద్ద కోడలివి కదా అనగానే, అవును రోహిణి, మీ నాన్నకి ఫోన్ చెయ్యి, ఖచ్చితంగా మీ నాన్న రావాల్సిందే, వదిన గారు మరీ మరీ చెప్తున్నారు, పెద్దగా అంగరంగ వైభవంగా ఫంక్షన్ ఏర్పాటవుతుంది, ఇక ఇద్దరి కోడలికి పుస్తెలు మారినా నీకు మారకపోతే బాగోదు, సరేనా, సాయంత్రం ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడించు అనగానే సరే ఆంటీ అని చెప్పి ఇక రోహిణి, అమ్మో ఈ ఆంటీ వచ్చిందని ఏదో పని ఉందని ఏం మాట్లాడుకుంటారా అని వచ్చాను, కానీ నా పని అయిపోయేటట్టుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఒకరికి మోసం చేస్తే ఇక మోసం చేయాల్సిన పనే ఏర్పాటైంది, ఒక బ్రతుకు కోసం ఇంకో బ్రతుకు కూడా తాకట్టు పెట్టేశాను అని చెప్పి రోహిణి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇటువైపు శోభ ఇక సురేంద్ర దగ్గరికి వస్తుంది. ఏంటి శోభ, వాళ్ళకి పిలిచావా? వాళ్ళంటేనే అనగానే, చూడండి నేను వాళ్ళతో మంచిగా ఉంటున్నానని వాళ్ళ కొంపకి వెళ్తున్నానని వాళ్ళలా అయిపోతానని ఎలా అనుకుంటున్నారు? అక్కడ ఎవరున్నారు? మన కూతురు, మన అల్లుడు. ఎంతైనా అది ప్రేమించింది కాబట్టి రవి గురించి ఎంక్వైరీ చేశాను. రవి కష్టపడతాడు, తెలివైనవాడు, ఒకరితో మాట అనిపించుకోడు. ఇప్పుడు ఏదో రెస్టారెంట్ కూడా సొంతగా ఓపెన్ చేయాలని అనుకుంటున్నాడు. అలా కష్టపడే అల్లుడిని చాలామంది కోట్లు పెట్టి కొనుక్కున్నా రారు. మన అల్లుడు బంగారమే, మన కూతురు మంచివాడినే సెలెక్ట్ చేసుకుంది, పెళ్లి చేసుకుంది. ఇప్పుడు వాళ్ళిద్దరినీ మంచితనంతో మనం ఇంటికి రప్పించాలి. పుట్టింట్లోనే ఇక నా కూతురు నా అల్లుడు ఉండాలి, ఇక ఇంటి గడప తొక్కకూడదు. అందుకే వాళ్ళతో మంచితనంగా మాట్లాడుతున్నాను. రేపు మన స్టేటస్ అనేది ఫంక్షన్లో చూపించి అల్లుడికి మన మీద ఆశ కలిగేలా, డబ్బు మీద ఆశ కలిగేలా చేయాలి అనగానే, నువ్వు చెప్పింది కరెక్టే కానీ అక్కడ చాలామంది ఉన్నారు వాళ్ళతో అనగానే, ఆ రౌడీ వెధవ ఆ అని చెప్పి వాళ్ళు రాకుండా వాళ్ళలో వాళ్ళే తగువులు పడి ఆ ఇల్లు ముక్కలు చేసి ఆ సత్యంగాడికి ఖచ్చితంగా వార్నింగ్ ఇస్తాను అని అంటుంది శోభ. సరే అని అంటారు సురేంద్ర.
ఈవినింగ్ అవుతుంది. ఇక రోహిణి ఇంటికి వస్తుంది భయం భయంగా. ఇటువైపు మనోజ్ కూడా, అయ్యో రోహిణి ఏమైంది, మా అమ్మ నీకోసమే ఎదురు చూస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. అత్తయ్య నా కోసమా అనగానే, ఏ నీకోసమే, ఏ ఎందుకలా అడుగుతున్నావు, నీకెన్నిసార్లు చెప్పాలి అని అంటుంది ప్రభావతి. ఆంటీ వాళ్ళు బిజీగా ఉన్నారు, నేనేం చేయను అనగానే, చూడు రోహిణి, చెప్పడానికి నీకు సిగ్గు లేకపోయినా వినడానికి నాకు చాలా సిగ్గుగా ఉంది. ఒరే మనోజ్, అసలు రోహిణి గురించి ఆరా తీయకుండానే ఎందుకు పెళ్లి చేసుకున్నావురా? మరోసారి నువ్వు మోసపోయావేమోనని నాకు అర్థమవుతుంది. అసలు రోహిణికి ఎవరు ఉన్నారు? అసలు వచ్చినవాడు ఆ మలేషియా నుండేనా, లేకపోతే మటన్ షాప్లో పనిచేసేవాడా, లేకపోతే వీళ్ళ నాన్న ఉన్నాడా లేడా అన్నది తెలుసుకోవాలి కదరా. ఈరోజు ఆ బాలుగాడు ఇంట్లో వాళ్ళందరూ నిన్ను హేళన చేయడానికి కారణం నీ భార్య రోహిణినే అనగానే, అవునమ్మా ఏం చేస్తాను రోహిణి, ఎందుకు అమ్మకి కోపం వచ్చేలా చేస్తావు? మీ డాడీ ఫోన్ నెంబర్ ఇవ్వు, నీకు భయం వేస్తే అమ్మ మాట్లాడుతుంది అనగానే, మనోజ్ అది కాదు, నేను చేయవలసింది చేస్తున్నాను కదా, ఇప్పుడు మా నాన్న వచ్చి అనగానే, ఓ ఇప్పుడు నీ అంతలు నువ్వే ఒక 3 లక్షలు పెట్టి బంగారపు చైన్ కొనుక్కొని సూత్రాలు ఒక 50,000 పెట్టుకొనికే నీ అంతలు నువ్వే ఫంక్షన్కి బంగారం అరేంజ్ చేసుకుంటావా అని అంటుంది. ఆంటీ నేనేదో చేస్తాలే అనగానే, ఆపు రోహిణి, నువ్వు అప్పులు చేస్తున్నావు కానీ నిజాలు దాస్తున్నావు. మీ డాడీ బిజినెస్ అని చెప్పావు కదా, ఇప్పుడు నీ అంతటి నువ్వే గునా కాకుండా ఇంకెవరి దగ్గరైనా అప్పు చేస్తావా ఏంటి అని అంటారు మనోజ్. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. మనోజ్ ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అవునమ్మా రోహిణి బయట చాలామందికి అప్పులు చేస్తూ ఉంది, కానీ ఏం చేస్తానని ఊరుకున్నాను, నువ్వు కూడా అంతే కదరా. ఏ రోహిణి ఏంటిది మా ఇంటికి ఈ దరిద్రం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో మీనా వస్తుంది. ఆంటీ ఇప్పుడు మా నాన్న గురించి ఎందుకు, మీకు కావలసింది బంగారమే కదా అనగానే చెంప పగలగొడుతుంది ప్రభావతి. ఇక మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటే వేలకాని వెళ్ళ వచ్చావు అనగానే, అత్తయ్య ఏం చేస్తున్నారు, రోహిణి ఏం తప్పు చేసింది అని అంటుంది మీనా. ఓ తప్పప్పులు సరిచెప్పడానికి వచ్చావన్నమాట, అయినా నా కోడలు నా ఇష్టం అనగానే, అవును మీ కోడలే, ఒకప్పుడు చాలా ముద్దుగా చూసుకున్నారు, ఇప్పుడేమో రోహిణిని కొడుతున్నారు, అయినా మీ అబ్బాయిని కొట్టాల్సింది రోహిణిని కొడుతున్నారేంటి అనగానే, ఏయ్ చెంప పగిలిపోద్ది, ప్రభావతి ఇప్పటిదాకా చాలా చాలా నిదానంగా ఉంది, ఈ అత్తగారు ఏంటి అన్నది రుచి చూస్తావా అనగానే, ఏ కోడళ్ళు కూడా ఎలా ఉంటారు అన్నది మీకు కూడా తెలియాలా అని అంటుంది మీనా.
మీనా, నా గొడవ నేను పడతాలే, నువ్వు వెళ్ళు అని అంటుంది రోహిణి. చూడు రోహిణి, ఈ ఇల్లు మన అందరిది. ఒకరిని ఏమీ చేయకుండా ఇలా చేయి చేసుకుంటే అడిగే హక్కు ఎవరికైనా ఉంది. మావయ్య గారు వచ్చాక నేను చెప్తాను అనగానే, చెప్పవే నాకేంటి భయం అనగానే, మీకు భయం లేదత్తయ్యా, కానీ ఒక ఆడపిల్లని నిర్దాక్షిణ్యంగా ఇలా కొట్టినందుకు నేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఓ నువ్వేం చేస్తావు? దాని నాన్న ఫోన్ నెంబర్ ఇస్తావా, లేకపోతే తన మావయ్య దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి మనోజ్కి పెద్ద బిజినెస్ పెట్టిస్తావా? పెట్టిస్తావులే, ఎందుకంటే పూలు బాగా గిరాకొచ్చింది కదా, మొగుడికి కారు కొనిచ్చావు, మాకు ఇల్లు కొనిస్తావు, ఇప్పుడు రోహిణికున్న అప్పులన్నీ తీర్చేస్తావు. ఇది ఆ గుణాగాడి దగ్గర లక్షలు లక్షలు బాకీ అయ్యిందంట. ఎందుకు అని అడిగినందుకు ఏదేదో చెప్తుంది, అందుకే చెంప పగలగొట్టాను. ఇప్పుడు చెప్పవే, నేను చెంప పగల కొట్టడంలో తప్పేమైనా ఉందా అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఇంతలో సత్యం, రవి, శృతి అలాగే బాలు వస్తారు. ఇక సత్యం ప్రభావతి దగ్గరికి వస్తారు. ప్రభా, చేయి కిందకి దించు, ఇంటి కోడలికి ఒక అత్తగారిగా కొడితే పెద్ద కేసు అవుతుంది అనగానే, మీరు రూల్స్ బాగానే చెప్తారు, నేను కోడళ్ళని వాళ్ళని బాగా చూసినట్టు వీళ్ళని బాగా చూడనట్టు చెప్తూ ఉంటారు కదా. రోహిణి చేసిన తప్పుని చెప్పాను, ఇప్పుడు దానికి ఏం శిక్ష వేస్తారు? నా కొడుకుతో విడాకులు ఇప్పిస్తారా అనగానే అమ్మా అని అంటారు. ఆపరా, నీ అమాయకత్వంతో ఇలాంటి వాళ్ళ దగ్గర మోసపోతున్నావు. ఇది నిజంగా వాళ్ళ నాన్న మలేషియాలో బిజినెస్ చేస్తూ ఉంటే ఎప్పుడో చెప్పేది, దీని వెనకాల పెద్ద కథే ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక అమ్మో, ఇంతగా మా అత్త నా గురించి తెలుసుకుంటుందా అని చెప్పి రోహిణి ఆలోచిస్తూ, సరేలే ఆంటీ, మీరు ఒకప్పుడు నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు, అలాగే పార్లర్ కూడా పెట్టించారు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ అబద్ధాలే, ఇక ఇంటితో నాకు సంబంధం లేదు, నేను వెళ్తున్నాను అనగానే, ఆగవే, పార్లర్ నీది కాదే నాది అని చెప్పి అంటుంది. అమ్మావతి, ఒక ఆడపిల్లని ఒకప్పుడు అన్నీ నమ్మి ఇప్పుడు ఆ అమ్మాయికి విడాకులు ఇస్తున్నానంటున్నావేంటి? పార్లరమ్మా నువ్వుండు అనగానే ఇంతలో ప్రభ కోడల మీద చేయి చేసుకున్నందుకు కోపం వస్తుంది. పైగా వాళ్ళిద్దరినీ నువ్వు విడదీయాలనుకుంటున్నావు. కోడలు ఏదో దాచింది, దాచినా సరే నీ కొడుకు సోమరిపోతైనా వాణ్ణి పెంచి పోషిస్తుంది కదా. అలాంటప్పుడు తన గౌరవం తను నిలుపుకుంది, తను చేసిన అప్పులు తను తీర్చుకుంటుంది. వాళ్ళ నాన్న అమ్మతో సంబంధం లేదు. రోహిణి మన అబ్బాయికి తగిన ఈడు జోడు. వీడు కూడా మోసం చేశాడు. ఆ మోసాలన్నీ తెలుసుకొని తను ఇక్కడే ఉంది, తన భర్తే కావాలనుకుంది. ఇంకా వాళ్ళిద్దరినీ విడదీశావంటే ఈ వయసులో నీకు నేను విడాకులిస్తాను అని అంటారు సత్యం. ఇక అందరూ ఒక్కసారిగా ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.